Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మి అర్జున్తో ఇంతకీ మనం తలపడేది ఏ కంపెనీతో అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు Arjun lucky group of industries అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి కొటేషన్ వేయడంలో నాకు కూడా కొంత అనుభవం ఉంది, ఒకసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇకప్పుడు అర్జున్ తల్లి రేపు జున్నుని నేను చూసుకుంటాను, కొటేషన్ వేయడానికి మీరిద్దరూ వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటుంది. మిత్ర జయదేవ్తో రేపు ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ని ముఖ్యమైన వ్యక్తిని ఫేస్ చేయబోతున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఎవరా వ్యక్తి అని చెప్పి జయదేవ్ అడుగుతాడు. అర్జున్ అని చెప్పి మిత్ర అనగానే ఇక అప్పుడు జయదేవ్ ప్రతి అడుగు అతను ఆచితూచి వేస్తాడు, చెప్పాలంటే చాలా పవర్ఫుల్ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర ఎంత పవర్ఫుల్ అయినా నా ముందు ఓడిపోవాల్సిందే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అర్జున్ కంపెనీ కోసం లక్ష్మి కొటేషన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటే మిత్ర కూడా తన ఎంప్లాయీస్తో మాట్లాడుతూ ఎలాగైనా సరే ఈ టెండర్ తనకే దక్కాలని చెప్పి అంటూ ఉంటాడు.